బిసీ కులగణన, ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణపై కాంగ్రెస్ ప్రజా ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలను ప్రజల్లోకి బలంగా తీసుకెళ్లి విపక్షాల విమర్శలను తిప్పికొట్టాలని పరకాల శాసనసభ్యులు రేవూరి ప్రకాష్ రెడ్డి పిలుపునిచ్చారు. శనివారం హనుమకొండ జిల్లా ఆత్మకూరు మండల కేంద్రంలోని జీఎస్ఆర్ ఫంక్షన్ హాల్లో ఆత్మకూరు మరియు దామెర మండలాల కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా పరకాల శాసనసభ్యులు రేవూరి ప్రకాష్ రెడ్డి, టీపీసీసీ ఉపాధ్యక్షులు దొమ్మటి సాంబయ్య కూడా, చైర్మన్ ఇనుగాల వెంకట్రామిరెడ్డి పాల్గొని కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలకు బీసీ కులగణన, ఎస్సీ వర్గీకరణ, రానున్న స్థానిక సంస్థల ఎన్నికలపై దిశానిర్దేశం చేశారు. ఈ సందర్భంగా పరకాల శాసనసభ్యులు రేవూరి ప్రకాష్ రెడ్డి మాట్లాడారు.
చేసుకోవాల్సినటువంటి సందర్భం రోజు అని చెప్పి నేను ఈ వేదిక ద్వారా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. ఇటువంటి రోజులు కూడా మీరు అందరూ డల్లు కనపడుతున్నారు నాకు. మీరందరూ నన్ను క్షమిస్తే ఒక విషయం అడగదలుచుకున్నా. ఈ సమావేశంలో దళితులందరూ కూడా దయచేసి చేతులు ఎత్తాలని వారందరూ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. మీరందరూ కూడా ఈ లైన్లోకి వచ్చి, మీరందరూ కూడా దయచేసి ఒక్క నిమిషం ఈ లైన్లోకి వచ్చి నిలబడండి ప్లీజ్. అందరూ కూడా మిత్రులందరూ కూడా, వేదిక మీద ఉన్న మిత్రులు కూడా, వేదిక మీద ఉన్న మిత్రులు కూడా అందరూ కూడా దయచేసి నిలబడండి లైన్గా. మన
దాంతో పాటు ఎస్సీ వర్గీకరణ కూడా కాంగ్రెస్ పార్టీ అయితే మేనిఫెస్టోలో చెప్పినామో దాన్ని మనం అందరం కూడా ఇంప్లిమెంట్ చేసినాము. తప్పకుండా దాన్ని పాటించి వచ్చే ఎన్నికల్లో మనం దాని రిజల్ట్ కూడా చూపించాలని చెప్పి అందరం కూడా కోరుకుంటున్నాం. ఎందుకంటే మనం గత పది సంవత్సరాలు చూస్తున్నాము, అధికారంలో ఉన్నా కూడా మనం ఎక్కడైతే జనరల్ సీట్లలో కూడా బీసీ వర్గానికి క్యాండిడేట్ పెట్టి మనం గెలిపించుకున్నాం. అది కాంగ్రెస్ సత్తా. ఇప్పుడు మనం అధికారంలో ఉన్నాం కనుక అటువంటి అవకాశం మళ్ళీ మనకు వచ్చింది. తప్పకుండా బీసీలకు ఎస్సీలకు న్యాయం జరుగుతుంది. దానికి దాంతోపాటు మేము కూడా అందరం కూడా ఇక్కడ ఉంటాము. మీకు ఎటువంటి కష్టం వచ్చినా నష్టం వచ్చినా కాపాడడానికి బాధ్యత మాది. ఎందుకంటే మీరు లేకపోతే ఇక్కడ లీడర్ లేరు. ఎందుకంటే అందరం కూడా ప్లాన్ చేస్తున్నాం. రెండు వేల పన్నెండు బై ఎలక్షన్ కాడికి చూస్తున్నాం. మీరందరూ కూడా మీరు శాసక్తిగా కృషి చేసారు. వచ్చిన వాళ్ళందరికీ ప్రయత్నం చేసినాము, కొంతమంది గెలిపించినాము, కొంతమంది ఓడిపోయారు. అయినా కూడా మీరు పార్టీని పట్టుకొని మీరు ఏ విధంగా అయితే పార్టీని కాపాడుతున్నారో తప్పకుండా మిమ్మల్ని కాపాడే బాధ్యత కాంగ్రెస్ పార్టీ మాది. సో మీరు ఎటువంటి కూడా ఆలోచన పెట్టుకోకండి. చాలా మంది ఇప్పుడు అవకాశం కోసం చూస్తుంటారు. ఎందుకంటే ఎలక్షన్స్ రాగానే నీ టికెట్ రాకపోతే వాళ్ళు చూసుకో.
మీ అందరు కూడా ఒక క్లారిటీ ఇచ్చే ప్రయత్నం అని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. అదే కాకుండా మనం చూస్తే ఇందిరమ్మ ఇల్లు డెఫినెట్గా మనకు వచ్చినాయి. మూడు వేల ఐదు వందలే కాకుండా ఇంకొక ఏడు వందలు అదనంగా మనకు వస్తున్నాయి. అవి కాక ఇంకా కూడా అడగదలుచుకున్నాను, ఈ మార్చి అయిపోయింది అని అంటే రెండో కోట కూడా ఇవ్వాలని చెప్పి అడుగుతున్నాం.
దీంట్లో కొందరికి అనుమానాలు ఉన్నాయి. మనం పని చేసిన వాళ్ళం, కష్టపడ్డ వాళ్ళు ఉన్నాం, మరి నా పరిస్థితి ఏంటి అని కొన్ని ఉన్నాయి కొందరికి. మా దృష్టికి వచ్చింది. మేము గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి కూడా తీసుకుపోయినాం. తీసుకుపోతేనే ఆ ఏడు వందల ఇల్లు నాకు అంటే నాకంటే ప్రతి ఎమ్మెల్యే దగ్గర ప్రతి ఎమ్మెల్యే దగ్గర మన వాళ్ళ దగ్గర పెడుతున్నారు. ఎందుకంటే కొన్ని తప్పిదాలు జరగవచ్చు. అంటే ఇల్లు ఉన్న వాళ్ళకి ఇల్లు ఇస్తానని కాదు, నేను లేని వాళ్ళకి మళ్ళీ అది కూడా చూసుకోండి. మరి మీ అందరూ తెలుసు కదా నేను ఎట్లుంటున్నాను. అర్హత ఉండి ఏదన్నా కారణంతో ఆ లిస్టు లాని వాళ్ళు ఎవరైనా ఉంటే మీరెవ్వరూ బాధపడవలసిన అవసరం లేదు. కానీ వాళ్ళకి న్యాయం జరిగేటట్టు మీరు కృషి చేయాలి. అయినా ఏదైనా కారణంతో డిలే అయితే కష్టపడ్డ వాళ్ళకి తప్పకుండా మనం గుర్తుపెట్టుకొని ఆ ఏడు వందల ఇల్లు మొత్తం అది ఎమ్మెల్యే గారి చేతిలో ఉంటాయి. కనుక మిగిలినవి కూడా ఇక మీకు తెలుసు, అర్హత ఉన్న వాళ్ళకే ఇస్తాం. అర్థమైంది కదా? అర్హత ఉన్న వాళ్ళకే ఇస్తాం. మనం లేరు అర్హత ఉన్నారు, అసలు లేకుంటున్నారా? ఉన్నారు కదా. మరి ఇంకేం ఎందుకు మీరు భుజ మీరు బాధపడతారు? ఎవరు బాధపడవలసిన అవసరం లేదు. కానీ సర్పంచులు గెలవాలి. సర్పంచులు గెలవాలంటే ఈ విశ్లేషణ చేయాలి. లేకుంటే ఏమైతుంది, మళ్ళా నా చేతికి యుద్ధానికి పొమ్మని చెప్పి చేతికి కత్తి ఎక్కున్నట్టు అయిపోతుంది నా పరిస్థితి. ఇప్పుడు రేపొద్దున సర్పంచ్లే, వార్డు మెంబర్సే మన కత్తు, డాలు కత్తులు. కనుక ఎంత యుద్ధ నేర్పరి ఉన్నా డాలు కత్తి లేకుంటే మాత్రం యుద్ధాన్ని గెలవలేము. కనుక ప్రజలకు న్యాయం చేయాలి మనం, మన కార్యకర్తలకు, కష్టపడ్డ వాళ్ళకు, నష్టపోయిన వాళ్ళకు న్యాయం చేయాలి. కనుక ఇవన్నీ కూడా దయచేసి మీరు శ్రద్ధగా మీరు గ్రహించి ఇవన్నీ చర్చ పెట్టాలని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తున్నాను. అదేవిధంగా మనం చూస్తే మొన్న గణ దినోత్సవం నాడు.